క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ శుభాభివందనములు. ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి సమయంలో ఈ యొక్క పాలిటిక్స్ గురించి దేవుడు జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టాడు. సో ఇలా చాలామంది పాస్టర్లు కూడా చెబుతుంటారు. అలాగనే ప్రవీణ్ కుమారు ప్రవచించాడు. ఇటువంటి అబద్ధాలన్నీ కూడా మనం చూడగలము. అయితే క్రీస్తు కాంగ్రెస్ పార్టీని, బీజేపీ పార్టీని, లేదంటే టీడీపీ పార్టీని గెలిపించడానికి రాలేదు. క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపులను రక్షించడం క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. దేవుడు ఈ లోకంలో రాజకీయ పార్టీల గురించి ఆలోచన చేయలేదు. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో ఏ మనుష్యుడు నశించిపోకుండా ఉండవలనని ఆయన ఆలస్యము చేయుచున్నాడు. క్రొత్త నిబంధన గ్రంథంలో క్రీస్తు ప్రభువారి శిష్యులు కూడా ఆయన్ను అడిగారు, అయ్యా నీ రాజ్యమును మళ్ళా ఇజ్రాయేలీలకు అప్పగిస్తావా అని అడిగారు. వాళ్ళు కూడా రాజ్యమును గురించి తప్పుగా అపార్థం చేసుకున్నారు. అయితే క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే ఆయన రాజ్యమనబడిన సంఘమును స్థాపించడానికి వచ్చాడు, కానీ ఈ భూమి మీద ఉన్నటువంటి అనేక రాజ్యాలను గెలిపించడానికి రాలేదు. దేవుడు కోరుకునేటువంటిది ఏమిటంటే ఏ మనుషుడు కూడా నశించిపోకూడదు, ప్రతి మనుషుడు రక్షణ పొందాలి, సత్యమును గురించిన అనుభవ జ్ఞానము కలిగి ఉండాలి, మనుషులందరూ మారు మనసు పొందాలి, పాపం నుండి విడుదల పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ రాజకీయ పార్టీలను గెలిపించడానికి క్రీస్తు రాలేదు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడంటే అతనిలో ఉన్నటువంటి లోపాలు అయి ఉంటుంది. భారతదేశంలో ఎన్నో పార్టీలు ఓడిపోయినాయి, ఎన్నో పార్టీలు గెలుస్తుంటాయి. అవి ప్రజల యొక్క అభిప్రాయం. ఉదాహరణకి క్రీస్తు ప్రభువారిని సాతాను ఏమన్నదంటే, నీవు నాకు మురుక్కునే ఎడల ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ భూలోకము నీకు అప్పగిస్తానని చెప్పింది. క్రీస్తు ప్రభువారు దానికి సాగిలపడలేదు. క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఏ రాజును గెలిపించడానికి రాలేదు. అలాగే క్రీస్తు భూమి మీద 33.5 సంవత్సరాలు బ్రతికినప్పుడు ఈ భూలోక సంబంధమైన రాజ్యముల గురించి ఆయన చెప్పినటువంటి మాటల్లో ఈ రాజ్యాలు ఇవన్నీ కూడా నశించిపోతాయని చెప్పాడు. అంతేగాని పలాని వ్యక్తి రాజు కావాలని క్రీస్తు ప్రభువారు సపోర్ట్ చేయలేదు. అపోస్తులు కూడా వారి బోధలో మనుషుడు నశించిపోకుండా ప్రతి మానవుడికి సువార్త ప్రకటింపబడాలని, ప్రతి మనుషుడు సువార్తను తెలుసుకోవాలని, సువార్తను వినాలని, మారు మనసు పొంది తమ పాపం నుంచి వాళ్ళు రక్షింపబడాలనేటువంటి విషయాన్ని అపోస్తులు ప్రకటించారు. అందుకని ఈ లోకము క్రీస్తుకు విరోధము.
పౌలు గారు ఏమంటారు? నేను లోకమునకును లోకము నాకును సిలువైపడింది, ఈ లోకము క్రీస్తుకు విరోధమై ఉన్నది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుస్తుంది. అందుకని క్రీస్తు బీజేపీని గెలిపించడానికి, టీడీపీని గెలిపించడానికి, కాంగ్రెస్ను గెలిపించడానికి, భూమి మీద ఉన్న రాజ్యాలను గెలిపించడానికి ఆయనకు అవసరత లేదు. ఆయన కోరుకుంది ఏంటంటే ఏ మనుషుడు నశించిపోకుండా ప్రతి మానవుడు రక్షణ పొందాలనేది దేవుని యొక్క కోరిక. ఇప్పుడు నరేంద్ర మోడీ నశించిపోవాలి మారు మనసు పొందకుండా అనే దేవుని ఉద్దేశం కాదు, చంద్రబాబు నాయుడు నశించిపోవాలనే దేవుని ఉద్దేశం కాదు, లేదంటే జగన్మోహన్ రెడ్డి నశించిపోవాలనే దేవుని ఉద్దేశం కాదు. ప్రతి మనుష్యుడు కూడా మారు మనసు పొందాలి, రక్షణ పొందాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అంతేకాని జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి దేవుడు కారకుడు, లేదంటే చంద్రబాబు నాయుడు గెలవటానికి దేవుడు సహాయం చేశాడు. దేవుడు ఈ డర్టీ పాలిటిక్స్ను గురించి ఆలోచించాడు. దేవుడు ఏం ఆలోచన చేస్తాడంటే మనిషి పాపం నుండి విడుదల పొందాలని కోరుకున్నాడు. పాత నిబంధనలో రాజులు ఉన్నారు, రాజ్యాలు ఉన్నారు, కానీ క్రొత్త నిబంధన చట్టం వచ్చిన తర్వాత లేదు. ఒకవేళ అలా అనుకునే మాట అయితే క్రీస్తు ప్రభువారు భూమి మీద 33.5 సంవత్సరం ఉన్నప్పుడు రోమీయులు యూదులను పరిపాలన చేస్తున్నారు, వాళ్ళ రాజ్యాలను కూలగొట్టలేదు. అందుకని సహోదరులారా, మీరు సత్యం తెలుసుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.